గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పేరు మీద నిర్వహించినటువంటి సభను దిగ్విజయంగా విజయవంతం చేసినటువంటి మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు పట్టణ నాయకులకు, మండల నాయకులకు, గోనెగండ్ల మండలం, నందవరం మండలం, అదే రకంగా ఎమ్మిగనూరు మండలం జనసేన పవన్ కళ్యాణ్ అభిమానులకు, నందమూరి వంశ వీరాభిమానులకు, ఎన్టీఆర్ అభిమాను, ఇక్కడ ఏదైతే కూటమి అభ్యర్థులు, కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా, ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే కాకుండా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి యొక్క ద్వంద్వ వైఖరి, దొంగ వైఖరి. నిన్న మీరు చూశారు, ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పడం జరిగింది, అయ్యా వాలంటీర్లని విధులకు దూరం పెట్టండి, ఎలక్షన్ వస్తుంది అని. ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను దూరం పెట్టమంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎలక్షన్ కోడ్ వచ్చేక ముందే ఆయన కాంట్రాక్టర్లకు, ఆయన తాపేదారులకు, ఆయన గుత్తేదారులకు డబ్బులు మొత్తం సమర్పించుకొని డబ్బులు మొత్తం సమర్పించుకొని ఖజానా ఖాళీ చేసి ఈరోజు అవ్వాతాతలకు పెన్షన్ లేనటువంటి పరిస్థితి చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నారంటే వైకాపా పార్టీ నాయకులు ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే, అసలు మీరు చెత్తకు పన్ను వేసుకుంటూ ఈ రాష్ట్రంలో చెత్తకు పన్ను కట్టకపోతే అవ్వా తాతలు అదే రకంగా వికలాంగుల పెన్షన్ల నుంచి తీసేసుకుంటూ మీరు ఈరోజు దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఎంతో ప్రేమ వలకబోస్తున్నారు. ఈరోజు పెన్షన్దారులకు వాలంటీర్లని దూరం చేసినందుకంట, ఆ వాలంటీర్లు దూరం చేసినందుకు ఈరోజు వీళ్ళు పెన్షన్ సరైన టయానికి ఇవ్వలేకపోతున్నారంట. అంటే ఎవరికి చెప్తున్నారు ఈ కాకమ్మ కథలు? ఈ కాశీ మజిలీ కథలన్నీ ఈ పాటికి ఐదేళ్లలో ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది, ప్రజలందరికీ కూడా. నేను సూటిగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఏదైతే మీరు చెత్తకు పన్నేసేటువంటి విధానంలో మీరు పెన్షన్ల నుంచి డబ్బులు కొట్టేయడం నిజం కాదా? ప్రతి అవ్వ తాత ఇంటి దగ్గరకు పోతే అరవై రూపాయలు ఎనభై రూపాయలు ఇసుకుని పెన్షన్లకు డబ్బులు లేక ఈరోజు డ్రామాలు ఆడుకుంటూ కేవలం పెన్షన్లని నిదానం చేస్తూ ఆ డబ్బుల ముసుగులో, డబ్బులు లేని ముసుగులో ఈరోజు ఎలక్షన్ కమిషన్ మీద మాట్లాడతారు. నిమ్మగడ్డ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో వారు ఎలక్షన్ కమిషన్కి ఎప్పటి నుంచి చెప్తున్నారు?
వాలంటీర్ల విషయం మీద ఎప్పటి నుంచి చెప్తున్నారు, సంవత్సరం నుంచి చేస్తున్నారు కోర్టులో వాళ్ళు పోరాటం. మరి ఎలక్షన్ కమిషన్ నిర్ణయాన్ని తెలుగుదేశం పార్టీ మీద రుద్దుతారు. క్షేత్రస్థాయిలో కూడా మేము తీసుకుపోతాం. మీ యొక్క విష ప్రచారాన్ని, మీ ఫేక్ వీడియోల్ని, ఫేక్ మాటల్ని, ఏమి చెప్పినా ఏదో ఒకటి పనికి మాలిన మాటలు, ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలతో మీరు చేసేది ఏమీ లేదు. మీ పని అయిపోయింది. ఈరోజు నాలుగు వేల రూపాయలు రేపు పెన్షన్ చేయబోతున్నా, అదే రకంగా ఇంటికే తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయం మర్చిపోద్దండి. మీరు ఈరోజు పెన్షన్ల గురించి మాట్లాడి డబ్బులు మీరు కాంట్రాక్టర్లకు మొత్తం దండుకొని ఇచ్చేసి ఖజానా ఖాళీ అయిపోతే ఈరోజు పెన్షన్లు ఇవ్వలేక ఈ డ్రామా ఆడుతున్నారు. మీరు మానండి. రాష్ట్ర ప్రజలకందరికీ, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ద్వంద్వ వైఖరి అర్థమైపోయిందని తెలియజేస్తున్నా. బీజేపీ ఇన్ఛార్జ్ గారికి ఫోన్ చేసి, అయ్యా మనం పొత్తు ధర్మంలో ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది, మీరు వచ్చి మీ అంతా పార్టీలు ఏదైతే ఉందో మనందరం కలిసి కూర్చొని ఒక పొత్తు ధర్మంలో ఉన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాలా, మనం కలవాలా అని చెప్పి ఫస్ట్ నేను ఫోన్ చేసి ఆహ్వానించడం జరిగింది. ఇది నిజం కాదా? మీరు కాల్ రికార్డ్స్ తీయొచ్చు, నేను ఫోన్ చేశాను లేదా. నిన్న లేక మొన్న రేఖా గౌడ్ గారు జనసేన నాయకురాలకి నేను ఫోన్ చేసి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మిగనూరు వస్తున్నారు, జనసేనకు సంబంధించినటువంటి మీరు మన అనునాయులు ఎవరైతే ఉన్నారో ఈ ఏర్పాట్లన్నీ చూస్తున్నాం, మీరు కూడా రావాలని చెప్పి వారికి ఫోన్ చేసింది నిజం కాదా? కాల్ రికార్డ్స్ తీయొచ్చు, నేను ఫోన్ చేసిన విషయం. ఇది ఊరికే ఏమీ లేక ఏదో అనవసరంగా ఇచ్చేయడం తప్ప పొత్తు ధర్మంలో నా ధర్మాన్ని ప్రతి ఒక్కరి దగ్గర నా మనస్తత్వం ఏంటంటే, నేను బీవీ మోహనుడి కొడుకుని, నన్ను తిట్టిన వాళ్ళని కానీ నన్ను పోటీ పడిన వాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని మా ఎమ్మిగనూరులో అందరినీ కలుపుకొని పోవడం అనేది మా విధానం. ఈరోజు కేవలం ఊరికి ఏదో చెప్పాలని చెప్పడం తప్ప వారందరితో కూడా నేను మాట్లాడడం జరిగి పిలవడం జరిగింది. కేవలం మీ మీడియా ప్రచారంలో అనవసరంగా అది వస్తాను తప్ప కొన్ని ఛానల్స్కి ఏదో ఒక మసాలా కావాలి కదా. నిన్న ఎమ్మిగనూరులో అన్ని రకాల మసాలాలు దొరికినా ఇంకా ఏదో ఒక మసాలా ఉండాలని చెప్పి ఈ మసాలా వేసి ఒక స్క్రోలింగ్ పెట్టు అంటే కండువా వేసుకున్నా అని చెప్పారంట.
ఇక్కడ కండువా వేస్తానన్నందుకే.
నేను ఆల్రెడీ కండువా వేసుకున్నానని చెప్పాడు, దానికోసం వెళ్ళిపోయాడు.